దయ అంటే ప్రేమ. ప్రేమ ఉండి తీరాలి అని నేను అన్నాను అనుకోండి, అట్లా దయని పుట్టమంటే పుట్టదు. నిర్బంధంగా ప్రేమించడం ఎవరికీ సాధ్యం కాదు. ప్రేమ అన్నది మనసులో పుట్టాలి తప్ప మీరు వీరిని ప్రేమించి తీరండి అంటే పక్కవారిని ఎలా ప్రేమిస్తారు? ప్రేమించడానికి ఒక కారణం ఉండాలి. శాస్త్రం దాని గురించి మాట్లాడింది. ఎందుకు అన్ని ప్రాణులను ప్రేమించగలగాలి అంటే ఆత్మవత్ సర్వభూతేషు. ప్రహ్లాదోపాఖ్యానంలో ఆ భాగవతంలో ప్రహ్లాదుడి యొక్క గుణములను చెప్తూ అంటారు, తన యందు సర్వభూతముల యందు ఒక భంగి సమహితత్వంబున పరగువాడు. నాలో ఏ జీవుడున్నాడో అదే జీవుడు అందరిలోనూ ఉన్నాడు. ఆకలి వేస్తే నాకెంత బాధ కలుగుతుందో అవతల వారికి కూడా అంతే బాధ కలుగుతుంది. కాబట్టి ఇందులో ఉన్న ప్రాణానికి అందులో ఉన్న ప్రాణానికి, ఇందులో ఉన్న జీవుడికి అందులో ఉన్న జీవుడికి భేదం లేదు. కాబట్టి అవతల ఉన్నటువంటి జీవుడి బాధ చూసి తాను తట్టుకోలేని స్థితిని పొందాడనుకోండి, అది ప్రేమ, అది దయ. ఆ దయ అన్ని గుణముల కన్నా చాలా చాలా గొప్ప గుణం. అసలు మనిషికి ఉండి తీరవలసిన గుణం ఏదైనా ఉంటే ఆ దయ. ఆ దయ కలిగిన వ్యక్తి ఎవరుంటాడో ఆయన భగవంతుడికి అత్యంత ప్రీతిపాత్రమవుతాడు. పూజ ఎంత చేశాడు, ఎంత గొప్పగా చదువుకున్నాడు అన్నదానికన్నా భగవంతుడు ప్రధానంగా చూసేది ఏది అంటే, నేను వీణ్ణి మనుష్యుడిగా పుట్టించాను, వీడికొక్కడికే తెలుసు అన్ని భూతముల యందు ఉన్నటువంటి జీవుడు ఒక్కలాగే బాధపడతాడని, అందరి సంతోషం ఒక్కలాగే ఉంటుందని. కాబట్టి ఇతర ప్రాణిని బాధ పెట్టే ముందు అయ్యో దాని బాధ నా బాధలా ఉంటుంది అని తెలుసుకోగలిగిన వాడు ఎవరున్నాడో వాడు దయగలిగిన వాడు. మహాభారతంలో తిక్కన గారు ధర్మరాజు గారికి అనేక ధర్మాలు చెప్పాడు. చెప్పి చిట్ట చివర అన్నాడు, ఇన్ని ధర్మాలు నువ్వు గుర్తు పెట్టుకున్నా పెట్టుకోలేకపోయినా ఒక్క విషయం చెప్తాను ధర్మరాజా, ఇది బాగా జ్ఞాపకం పెట్టుకో. ఇది నువ్వు జ్ఞాపకం పెట్టుకుంటే మిగిలినవన్నీ జ్ఞాపకం పెట్టుకున్నట్టే అన్నాడు. ఏది అని అడిగారు ధర్మరాజు. ఒరులేవేవి ఉనర్చిన నరవరా అప్రియము నీ మనంబునకగు, తానురులకు నది చెయ్యకునికి పరాయణము పరమధర్మ పథములకెల్లన్. నువ్వు ఏదైనా పని చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించు, ఈ పని నేను ఇతరుల పట్ల చేస్తే నాకు సంతోషంగా ఉంది కాబట్టి చేసేస్తున్నాను, కానీ నన్ను వాళ్ళు అలా అంటే, నన్ను వాళ్ళు ఏదైనా మాట అంటే, నన్ను వాళ్ళు ఏదైనా చేస్తే, నన్ను కొడితే, నన్ను తిడితే నాకెంత బాధ కలుగుతుందో, నేను ఇతరులను నిందించినా, ఇతరుల మనసు బాధ పెట్టినా వారి మనసు కూడా అంత బాధపడుతుంది అని ఏది చేస్తున్నా నిన్ను అవతల వారిలో చూసుకొని ఇది నీకు బాధ కలుగుతుంది అనుకున్న పని నువ్వు చెయ్యకుండా ఉండడమే ధర్మములలోకెల్లా గొప్ప ధర్మం. ఇంకా అంతకన్నా దయ చూపించడానికి, ప్రేమతో ఉండడానికి మార్గం ఉండదు. ఇది ఇతరులు నా పట్ల చేస్తే నాకు బాధ, కాబట్టి నేను కూడా ఇతరులకు ఇటువంటిది చెయ్యను అని నిగ్రహించుకోగలగడం గొప్ప.